మొంథా ఫ్లడ్ సైక్లోన్లో బాగా పనిచేసిన మన గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఒక సన్మానం లాంటి ఒక అప్రిసియేషన్ ప్రోగ్రామ్కి ఇక్కడ విచ్చేసిన మండల్ స్పెషల్ ఆఫీసర్ జేడి మార్కెటింగ్, అదేవిధంగా ఎండిఓ గారు, అదేవిధంగా మండల్ పార్టీ ప్రెసిడెంట్ పిఎస్ నాగేశ్వర గారు, మిత్రులు జయంత్ బాబు గారు, సర్పంచ్ సొసైటీ చైర్మన్, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరికీ, దాని తర్వాత పబ్లిక్కి, తెలుగుదేశం పార్టీ నాయకులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈసారి ఈ మొంథా సైక్లోను మీ అందరికీ తెలుసు, అనుకున్న దానికన్నా చాలా ఎక్కువ వర్షాలు పడినాయి, అనుకున్న దానికన్నా ఎక్కువ బీభత్సం యాక్చువల్గా జరగాల్సింది. కానీ ఎంప్లాయీస్, పబ్లిక్ అందరం కొద్దిగా ప్రివెంటివ్ మెజర్స్ తీసుకొని ఎక్కడ హ్యూమన్ లాస్ లేకుండా, యానిమల్ లాస్ లేకుండా, జనాలు మినిమం ఇబ్బందితో ఈ సైక్లోన్ ఎఫెక్ట్ని మనందరం తప్పించుకున్నాం. చూస్తూ ఉంటే అడ్మినిస్ట్రేషన్ అంటే మామూలుగా అయితే సైక్లోన్ లాంటి సమయంలో ఎక్కువ ఆఫీసర్స్ వచ్చినా ఇబ్బంది, తక్కువ ఆఫీసర్స్ వచ్చినా ఇబ్బంది. ఎందుకంటే ఎక్కువ ఆఫీసర్స్ వస్తే ప్రోటోకాల్ డ్యూటీస్ ఎక్కువ, అసలు విషయాలు తక్కువ అవుతాయి. అందుకని ఈసారి కరెక్ట్గా ఎక్కడ ఎంత రిక్వైర్మెంట్ ఉందో అంతమందిని ఇంటర్వ్యూన్ అయ్యి చాలా బాగా చేశారు. మనం ఇప్పుడు గమనించాల్సింది ఏంటంటే చిన్న చిన్న అడ్మినిస్ట్రేటివ్ డిసిషన్స్ ఎంత పబ్లిక్కి ఉపయోగపడేదాన్ని అనేది మనం అబ్జర్వ్ చేయాలి. గుండ్లకమ్మ డ్యాము గేట్లు లేవు. పోయిన ప్రభుత్వంలో దగ్గర దగ్గర 1.5 ఇయర్స్ గేట్లు లేవు. ఈరోజు మనం వచ్చిన వెంటనే ఆ గేట్లు కట్టించాం. కట్టించాం కాబట్టి మనం వాటర్ ఫ్లోని మేనేజ్మెంట్ చేయగలిగాం. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు అవసరం ఉన్నప్పుడు 30 క్యూసెక్లు, 30,000 క్యూసెక్లు ఇచ్చారు. అవసరం ఉన్నప్పుడు 1,50,000 ఇచ్చారు. దాని తర్వాత లక్ష ఇచ్చారు, depending on the situation. So దీన్ని బట్టి ఏంటిదంటే మనం వాటర్ రెగ్యులేషన్ బాగా చేసుకొని మనము ఆ ఫ్లడ్ ఎఫెక్ట్ని మినిమైజ్ చేసి ఎవరికి ఇబ్బంది లేకుండా చేసాం. సో అందుకని
Next, Mallampalli సచివాలయం staff, please be ready.
ఒక రోడ్డు మీద 3 ఫీట్ వాటర్ పడినప్పుడు ఇది ఈ డౌన్ ఫాల్ విలేజెస్ అన్ని కూడా డేంజర్ జోన్ లో ఉన్నాయని మాకైతే అర్థమైంది. అక్కడి నుంచి సచివాలయ ఎంప్లాయీస్ కానీ, ఇక్కడ మండల లెవెల్లో ఉన్న స్పెషల్ ఆఫీసర్స్ కానీ ఇంకా చాలా బాగా చక్కగా అందరినీ కోఆర్డినేట్ చేసుకుంటూ ఎక్కడికక్కడ ఎవరు కూడా ఆహారానికి కూడా ఇబ్బంది లేకుండా సక్సెస్ఫుల్ గా చేశారు. మీ అందరికి కూడా మా తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశాన్ని ఈరోజు ఎంపీడీ వారు మీ అందరినీ ఇక్కడ పిలిపించి.
So now our honorable MLA sir will take up the stage and